ఎన్నికల వేళ నారా బ్రాహ్మణి అరెస్ట్ రంగంలోకి దిగారట పవన్ కళ్యాణ్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఈ విషయం అయితే సెన్సేషనల్ గా మారుతోంది. పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ కోసం గట్టిగా నిలబడుతున్నారు. ఎప్పుడైతే నారా చంద్రబాబు నాయుడిని Jaganmohan Reddy skill development scam కేసులో భాగంగా అరెస్ట్ చేసి జైలుకు తరలించారు, అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డారు. రాష్ట్రంలో ఒంటరి పోరాటం కంటే ఇలా కలిసి పొత్తులో భాగంగా మరి జగన్మోహన్ రెడ్డిని ఈజీగా అడ్డుకోవచ్చు. ఎలక్షన్స్కి ఎక్కువ సమయం లేదు, ఇప్పుడు కంట్రోల్ చేయకపోతే మితిమీరిపోతుంది. మరి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అరాచకాలు అడ్డుకోకపోతే మరి ఇంకా విపరీతాలు సంభవిస్తాయన్న నేపథ్యంలోనే ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించి మరింత వేగవంతం చేస్తున్నారు పనులు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ మిగతా వాళ్ళను కూడా అయితే ఒక్కతాటికి తెచ్చేందుకు ప్రయత్నిస్తుండగా తాజాగా బ్రహ్మిణి చేసిన వ్యాఖ్యలపై జగన్మోహన్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆమెకి అరెస్టు వారెంట్లు పంపించినట్టుగా అయితే తెలుస్తోంది. ఎన్నికల వేళ నారా బ్రాహ్మణి అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని, వైసీపీ ప్రతిష్టకు భంగం చేకూర్చేలా ఆమె వ్యాఖ్యలు చేశారంటూ ఆమె మీద అయితే నిప్పులు చెరిగినట్టుగా తెలుస్తోంది. సో దీంతో ఆమెకు అరెస్ట్ వారెంట్ జారీ చేయడం విషయంపై అంతా కూడా సర్వత్రా నెగటివ్గా ఇంపాక్ట్ చూపిస్తోంది. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ అయితే ఈ నేపథ్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరి విపరీతమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. సో ఎలా ఒక మహిళని, ఒక సొఫిస్టికేటెడ్ బిజినెస్ ఉమెన్, రాజకీయంగానే కాదు సామాజిక పరంగా ఎంతో బాధ్యత కలిగిన మహిళలపై ఎలా ఇలా చేస్తారంటూ మండిపడినట్టుగా అయితే తెలుస్తోంది. మొత్తానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించి ఇప్పుడు నిజంగానే నారా బ్రాహ్మణికి సంబంధించిన విషయాలపై ఒక్కసారిగా విరుచుకుపడినట్టుగా అయితే తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు పూర్తిగా అయితే ధ్వంసపూరితమైనటువంటి కావాలని అరాచకాల పేరుతో అధికారాన్ని అడ్డం పెట్టుకుని అరెస్టులకు పాల్పడుతున్నారంటూ మరి వార్తలు వినిపిస్తోంది. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది.